కోకాపేటలో పద్నాలుగు తేదీన దొడ్డి కొమురయ్య కురుమ ఆత్మ గౌరవ భవన ప్రారంభాన్ని విజయవంతం చేయాలని SANGAREDDY జిల్లా కేంద్రంలోని కురుమ సంఘం నాయకుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కురుమ సంఘం జిల్లా అధ్యక్షులు పుష్ప నాగేష్ మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగు తేదీన కోకాపేటలో దొడ్డి కొమురయ్య కురుమ ఆత్మ గౌరవ భవనాన్ని సీఎం రేవంత్ రెడ్డి, కర్ణాటక సీఎం సిద్ది రామయ్య కురుమ, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ కురుమ గార్ల చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారని అన్నారు. ఆత్మభవన ప్రారంభోత్సవ కార్యక్రమం నేపథ్యంలో SANGAREDDY జిల్లా నుండి కురుమ సంఘం నాయకులు, సభ్యులు, కురుమ కుల బంధువులు పదివేల మందితో తరలివెళ్లి విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో SANGAREDDY ఉపాధ్యక్షులు తాటిపల్లి పాండు, ప్రధాన కార్యదర్శి కృష్ణయ్య మరియు చెర్యాల ఆంజనేయులు, పోచారం రాములు, శ్రీనివాస్, జోగిపేట్ మున్సిపల్ చైర్మన్ గూడెం మల్లయ్య, నాగేష్, భూమయ్య, గోకుల్ కృష్ణ, గోరుగంటి రమేష్, లాడే బాలు, అంజయ్య, అంబన్న మరియు జిల్లాలోని కురుమ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
మీటింగ్ చెప్పి ఆడ మీటింగ్ పెట్టుకోవాలి. ప్రతి విలేజ్లో వాళ్ళు మీటింగ్ పెట్టుకుని పాంప్లెట్లు ఇస్తే ఏమంటే మన కొద్దిగా బలం ఎక్కువ వస్తుంది. చెప్తున్నా, ఇది మంచి ఇది ఉంటుందని నాకు.
మాంసంలో కల్తీ లేదు, గొంతుల కల్తీ లేదు, గొర్రె గొంతులో కూడా కల్తీ లేకుండా మనం వృత్తి చేపడుతున్నాం. కాబట్టి మనం ఈ వృత్తిని ముందుకు తీసుకెళ్ళాలి. లేపడానికి వెళ్తా ఉన్నారు కాబట్టి గొర్రె కాపర్లుగా గుర్తించి ఎస్టీ జాబితాలు కూడా చేర్చడానికి కూడా మనం ప్రయత్నం చేసి మెమోరాండం ఇవ్వాలి రాష్ట్ర స్థాయిలో. ఈ డిమాండ్ మరి ఇంతకుముందు జిల్లాలలో కూడా మీటింగ్లు పెట్టాలంటే కూడా అక్కడక్కడ కిరాయి భవనాల్లో పెట్టుకునే వాళ్ళం.
కోకాపేట సమావేశాన్ని విజయవంతం చేయాలి. డిసెంబర్ పద్నాలుగున కోకాపేట సమావేశాన్ని విజయవంతం చేయాలి. డిసెంబర్ పద్నాలుగున కోకాపేట సమావేశాన్ని విజయవంతం చేయాలి.
కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. జై కుర్మా.
మేమెంతో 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 జై కుర్మా, జై కుర్మా.
దాదాపు ఒక ఐదు ఎకరాల ఐదు ఆరు కోట్లతో. అదేవిధంగా కర్ణాటక ముఖ్యమంత్రి మన కుల కులస్తులైనటువంటి సిద్ధరామయ్య కుర్మ గారు, అదేవిధంగా మన హర్యానా గౌరవం పెద్దలు బండారు దత్తాత్రేయ గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమాన్ని శ్రీ శాసన మండలి సభ్యులు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు యజ్ఞమల్లేశం ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్పు, అదేవిధంగా చాలా మంది మినిస్టర్లు, అదేవిధంగా మన కులానికి సంబంధించిన వరకు ఆల్ ఇండియా లెవెల్ మన షెపర్డ్ గొర్రెల కాపర్ల కమ్యూనిటీ మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాల్లో మన కమిటీలు ఉన్నాయి. వాళ్ళకు కూడా అందరూ పిలుస్తూ ఉన్నాం. ఎందుకంటే నేను నేను తెలంగాణ రాష్ట్ర షెపర్డ్ కమ్యూనిటీ కుర్మ సంఘం గొర్రె కాపర్ల సంఘం దాని ద్వారా వాళ్ళందరూ కూడా పిలుస్తూ ఉన్నాం. దాదాపు ఒక యాభై వేల మందితోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి మన సంఘ గ్రామాలలో వెళ్ళి మనము మండల మండల స్థాయి నుంచి కూడా, ఎందుకంటే ఈ రోజుల్లో మన SANGAREDdy జిల్లాలో మాత్రం అందరి కాళ్ళు ఉన్నాయి మనకు, అవును కదా. గతంలో కూడా మనము దొడ్డి కొమురయ్య కార్యక్రమాన్ని విగ్రహాన్ని మనం ఏదైతే ఆవిష్కరించుకున్నామో సహకారంతో అది సాధ్యమైంది. ఇప్పుడు కూడా స్వచ్ఛందంగా మనం రింగ్ రోడ్ దగ్గర నేను దాదాపు మనకు ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు కోకపేట లోపట దొడ్డి కొమురయ్య కుర్మ భవనం ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ మా కుల పెద్దలందరూ, మా జిల్లా స్థాయి వచ్చినటువంటి కుల పెద్దలందరూ కూడా పేరు పేరును ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఆ భవనానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ముఖ్య అతిథిగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కుర్మ గారు, అదేవిధంగా హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ కుర్మ గారు, అదేవిధంగా మా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు, ఇంకా మంత్రివర్గ సహచరులు, ఈ కార్యక్రమం కూడా గౌరవ పెద్దలు రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షులు శాసనమండలి సభ్యులు యజ్ఞమల్లేశమన్న ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ జిల్లా నుంచి మనకు దాదాపు ఒక పదివేల మందిని మన టార్గెట్ ఇచ్చారు. SANGAREDdy జిల్లా నుంచి దాదాపు ఒక లక్ష మందితోటి కుర్మల జాతర అనే కార్యక్రమాన్ని అక్కడ చేపట్టడం జరిగింది. యావత్ SANGAREDdy జిల్లా ఉన్నటువంటి కుర్మలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఛాలెంజ్గా తీసుకొని గ్రామ స్థాయి నుండి కూడా ప్రతి గ్రామం గ్రామం నుంచి కూడా రెండు రెండు కార్లు వచ్చే విధంగా కార్యాచరణ ఇప్పుడు అనుకున్నాం. కాబట్టి దానికి తగ్గట్టుగా మనమంతా కూడా సంఘటితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన యొక్క ఉనికిని సాటే విధంగా, మన ఐకమత్యాన్ని సాటే విధంగా కుర్మలందరూ తరలి రావాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తు లోపల, ఎందుకంటే మన సంఖ్య పరంగా చూస్తే మనము దాదాపు పద్నాలుగు శాతం ఉన్నప్పుడు కూడా మనకు పది పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉండాలా, ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉండాలా. అయినప్పుడు కూడా మన ఐకమత్యం లేకుండా లేకపోవడం వల్లనే మన హక్కులను మనం సాధించుకోలేకపోతున్నాం. కాబట్టి సభ ద్వారానైనా మనం మన హక్కులను సాధించుకునే విధంగా, మన ఐకమత్యాన్ని సాటే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేసుకుంటున్నైతే తప్పకుండా మన కొన్ని కార్యక్రమాలు మనకు మన ఉనికి సాగుతుంది. కాబట్టి రాబోయే ఎలక్షన్స్ లోపల మన కూడా కుర్మలకు ఇప్పుడు మన రెండు టికెట్లు ఒక కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇచ్చినప్పుడు కూడా ఒక్క ఒక ఏకైక ఎమ్మెల్యే మనకున్నాడు. ఇతర పార్టీలు అయితే కుర్మలకు ఎవరికి అవకాశాలు ఇవ్వలేదు. కాబట్టి ఈసారి మనం అంతా కూడా ఈ మీటింగ్ ద్వారా అన్ని పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కులగణన కార్యక్రమం కూడా అవుతుంది. కాబట్టి ప్రభుత్వం దగ్గర మనం ఎంత ఉన్నామనే సంఖ్య కూడా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ మాట ప్రకారంగా మేమెంత మాకంత అనే విధంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా ఈ డీలిమిటేషన్ అయిన కార్య అయితే కూడా తప్పకుండా మనకు సీట్లు పెరుగుతాయి కాబట్టి, మహిళా రిజర్వేషన్ వస్తాయి కాబట్టి చాలా మందికి మనము, ఎందుకంటే మనకి ఎమ్మెల్యేలు కాలేకపోతున్నాం. ఎందుకంటే ఒకటే, ఇప్పుడు ఇంతకుముందు సిట్టింగ్ ఎమ్మెల్యేలు వారు ఓడిపోయిన ఎమ్మెల్యేను మళ్ళీ గెలిచిన ఎమ్మెల్యే పేరు చెప్తారు కాబట్టి రాజకీయ పార్టీలు తప్ప, ఈ డీలిమిటేషన్ అయినప్పుడు తప్పకుండా మన కురుమలందరూ కూడా ఎక్కడైతే డీమ్లి డీలిమిటేషన్ అయ్యి కొత్త కాన్స్టిట్యున్సీ అయిందో అక్కడ మన కురుమలు దస్తేయాలి. తప్పకుండా ఇప్పటి నుంచే కార్యాచరణ పెట్టుకొని తప్పకుండా ఎమ్మెల్యే కావాల్సిన ఆలోచన తపన అనేది ఉంటే తప్పకుండా మనము దాన్ని సాధించగలుగుతాం. ఆ దశగా ప్రయత్నం చేస్తే మనం అవుతుందని చెప్పేసి దాదాపు తెలుసుకుంటాం. ఇలా SANGAREDDY జిల్లాలో కొద్దిగా గొప్ప ఉనికి సాగుతున్నామంటే మీరందరూ స్ఫూర్తి, మీరు మీరు ఇచ్చినటువంటి బలము, మీరు ఇచ్చినటువంటి శక్తితోటే నేను ఈ విధంగా పనిచేయగలుగుతున్నాను. కాబట్టి భవిష్యత్తులో కూడా మన కుర్మ సంఘాన్ని ఇంకా బలోపేతం చేసుకొని మన మన హక్కులను సాధించే దశగా మనమంతా కూడా అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ, తప్పకుండా రింగ్ రోడ్ దగ్గర మీకు అందరికి welcome చెప్తా. తప్పకుండా ఆ కార్యక్రమం సెకండ్ సాటర్డే ఉంది. ఆ రోజు మనం అయిన కాడికి కూడా బస్సులలో కానీ కార్లలో కానీ డిసెంబర్ పద్నాలుగు కార్లలో వచ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తిగా ఇనిషియేటివ్ తీసుకొని పట్టాలు తీసుకొని దాన్ని సక్సెస్ చేయాలని చెప్పి సందర్భంగా మీకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తూ ఉన్నాం.
డిసెంబర్ ఏడు డిసెంబర్ పద్నాలుగు.
జై.